Hi friends, welcome back to my channel. కొండ చెరికలో ఉన్న కోరమీసాల కొమరెల్లి మల్లన్నను కొలిచిన వారికి కొంగు బంగారమే. మల్లన్న దర్శనం పూర్వజన్మ సుకృతమని అంటారు. తెలంగాణలోని ప్రతి జిల్లా నుండి ఇక్కడికి భక్తులు తండోపతండాలుగా వచ్చి శ్రీ కొమురవెల్లి మల్లికార్జున స్వామిని నిత్యం దర్శించుకుంటూనే ఉంటారు. కరీంనగర్ నుంచి 80 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కొమురవెల్లి ఆలయం. అలాగే సిద్దిపేట జిల్లా నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వరంగల్ నుంచి జనగామ మీదుగా 110 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ కొమురవెల్లి మల్లికార్జున స్వామి ఆలయం. అలాగే హైదరాబాద్ నుంచి 82 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కొమురవెల్లికి మనం బస్సులో వెళ్ళవచ్చు, ట్రైన్లో వెళ్ళవచ్చు, ఫ్లైట్లో కూడా వెళ్ళవచ్చు. నియరెస్ట్ ఎయిర్పోర్ట్ వచ్చేసి శంషాబాద్ ఎయిర్పోర్టు. ఇది ఆలయానికి 107 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే నియరెస్ట్ రైల్వే స్టేషన్ వచ్చేసి కొమురవెల్లి హాల్ట్ రైల్వే స్టేషన్. ఇది మనకు కొమురవెల్లి ఆలయానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రైల్వే స్టేషన్ పనులు పూర్తి కాబోతున్నాయి. ఈ దసరాకు ప్రారంభోత్సవం ఉంటుంది కొమురవెల్లి హాల్ట్ రైల్వే స్టేషన్ది. అలాగే కొమురవెల్లి ఆలయం చేరుకున్న తర్వాత మనకి ముందుగా అకామిడేషన్ అనేది చూసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి దేవస్థానం గదులతో పాటు ప్రైవేట్ రూమ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ప్రైవేట్ గదులు ఒక్క రోజుకు 200 నుంచి 500 వరకు ఛార్జ్ చేస్తారు ఈ కొమురవెల్లి దేవస్థానంలో. శ్రీ మల్లికార్జున స్వామి క్షేత్రం చాలా ప్రాచీన కాలం నాటిదని స్థల పురాణాలు చెబుతున్నాయి. ఆలయంలో వీరశైవ ఆగమ శాస్త్రం ప్రకారం శ్రీ మల్లికార్జున స్వామి మరియు ఆయన సతీమణులైన బలిజ మేడలమ్మ, గొల్లకేతమ్మ నిత్యం ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. ఇతర ఏ శైవక్షేత్రంలోని విధంగా ఇక్కడ స్వామివారికి ఇరుపక్కల అమ్మవార్ల స్వరూపాలతో దర్శనమిస్తుంటారు.
ఆలయం యొక్క ప్రధాన గోపురము ఇదే. భక్తుల రద్దీ అధికంగా ఉన్నప్పుడు మనం ఈ ద్వారం గుండా మనల్ని దర్శనానికి అనుమతించరు. దానికి సెపరేట్ క్యూ లైన్స్ ఉంటాయి. ఆ క్యూ లైన్లలో మనం వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాల్సి ఉంటుంది. ఇదే ఆలయం యొక్క ప్రధాన ద్వారం. ఆలయ గోపురం దగ్గర మనకి కాళ్ళు కడుక్కోవడానికి ట్యాప్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇది మనకి ప్రధాన గోపురం పక్కనే ఉంటాయి. ఇక్కడ కాళ్ళు కడుక్కొని మనం దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది. కొమురవెల్లి మల్లికార్జున స్వామి ఆలయంలో మనకు ధర్మదర్శనంతో పాటు స్పెషల్ దర్శనం కూడా అవైలబుల్గా ఉంది. ఈ ధర్మ దర్శనంలో సాధారణ భక్తులందరినీ అనుమతిస్తారు. ఈ స్పెషల్ దర్శనం ఏదైతే ఉందో ఆ టికెట్ ఫేర్ వచ్చేసి 150 రూపీస్ టికెట్. అది 150 రూపాయలకు ఒకరిని ఆలయంలోకి పంపిస్తారు దర్శనానికి. కొమురవెల్లి మల్లన్న ఈ పర్వతంపై 11వ శతాబ్దంలో వెలిసినట్లు చారిత్రక కథనం. యాదవ కులస్తుడైన ఓ గొర్రెల కాపరి కలలో స్వామివారు కనిపించి, నేను ఇంద్రకీలాద్రిపై వెలిసి ఉన్నాను, నన్ను దర్శించుకోమని, కొలిచిన వారికి కోరికలు తీరుస్తానని చెప్పినట్లు స్థల పురాణం చెబుతుంది. ఆనాటి నుండి ఈ ప్రాంత ప్రజలు పూజలు చేయడం మొదలుపెట్టారు. అప్పటికే వీరశైవ సాంప్రదాయం విరాజిల్లుతున్నటువంటి కాకతీయుల సామ్రాజ్యంలో అంతర్భాగమైన కొమురవెల్లిలో వెలిసినటువంటి శ్రీ మల్లికార్జున స్వామిని నిత్యం పూజలు అందుకుంటున్నారు. ఇంద్రకీలాద్రిపై కొండ చరికలో వెలిసినటువంటి మల్లన్న దేవునికి పూజలు మొదలై 500 సంవత్సరాల పైగా అవుతుంది. విచిత్రం ఏంటంటే 500 సంవత్సరాల క్రితం పుట్టమట్టితో ఇప్పుడున్నటువంటి ఈ విగ్రహాన్ని తయారు చేశారు. దేవుడికి కోరమిసలు కూడా అప్పుడే పెట్టారు. అది ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా అలాగే ఉంది. ఇది మహిమ కాకపోతే మరేమిటి? ఈ విగ్రహం నాభిలో ఒక శివలింగం కూడా ఉండటం ఇక్కడి ఆలయ ప్రత్యేకత. అలాగే యాదవుల ఆడబిడ్డ అయినటువంటి గొల్లకేతమ్మ, లింగ బలిజల ఆడబిడ్డ అయినటువంటి బలిజ మేడలమ్మలను వివాహం చేసుకొని స్వామివారు ఇక్కడ వెలిసినట్లు స్థల పురాణం చెబుతుంది. అందుకోసమే స్వామివారికి నాటి నుండి ఇరుపక్కల గొల్లకేతమ్మ, బలిజ మేడలమ్మల విగ్రహాలను కూడా ఏర్పాటు చేశారు.
ఇక్కడ కొలువైన మల్లికార్జున స్వామిని భక్తులు పట్నాల మల్లన్నగా కూడా పిలుస్తారు. దేవస్థానంలో వీరశైవ ఆగమ శాస్త్ర ప్రకారం లింగ బలిజలు అర్చన చేయగా, స్వామివారికి యాదవ కుల ఆచారం ప్రకారం ఒగ్గు పూజారులు వివిధ రంగుల పట్నాలతో స్వామివారిని కొలుస్తారు. అనంతరం బలిజ మేడలమ్మ, గొల్లకేతమ్మల స్వామివారికి అంగరంగ వైభవంగా కళ్యాణం జరుగుతుంది. ఇక్కడికి వచ్చే భక్తులు స్వయంగా నివేదన చేసి ఒగ్గు పూజారుల ద్వారా పట్నం వేయించడం విశేషం. ఈ ఆలయంలో 500 సంవత్సరాల క్రితం నాటి గంగరేగు చెట్టు కూడా ఉంది. ఈ గంగరేగు చెట్టుకు ప్రదక్షిణ చేసి ఒళ్ళుబండ వద్ద ప్రణమిల్లి చెట్టు వద్ద పట్నం వేసిన వారికి కోరికలు నెరవేరుతాయని ఇక్కడి భక్తుల ప్రగాఢ నమ్మకం. కోరికలు తీరాలని కొబ్బరికాయల ముడుపులు కట్టడం కూడా ఆనవాయితీ. తడిబట్టలతో దేవాలయం ముందుండే ఒళ్ళుబండ వద్ద ఒళ్ళు పట్టుకొని కోడలు కట్టిస్తామని మొక్కిన వారికి స్వామివారు సంతానం ప్రసాదిస్తారని ఇక్కడి భక్తుల ప్రగాఢ నమ్మకం. స్వామివారి బండారి గంగిరేగు చెట్టు ఆకు ఎంతో మహిమగలవని బండారి నుదుట పెట్టుకొని గంగిరేగు ఆకును ఔషధంగా తీసుకుంటే సర్వ రోగాలు తొలగిపోతాయని ఇక్కడి భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇక్కడికి వచ్చే భక్తులు స్వయంగా నివేదన తయారు చేసి ఒగ్గు పూజారుల ద్వారా పట్నం వేయించడం ఒక విశేషమైతే, స్వామివారికి బోనం చేసే కుండను భద్రంగా ఇంటికి తీసుకెళ్లి దాంట్లో పాలు పితకడం, పాలు కాచడం చేస్తే ఆ కుటుంబంలో ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని, పశు సంపద, పాడి పంటలతో ఆ ఇల్లు తులతూగుతుంటుందని ఇక్కడి భక్తుల ప్రగాఢ నమ్మకం. అదేవిధంగా గంగరేగు చెట్టు ఒళ్ళు బండ కూడా ఇక్కడి ప్రత్యేకతలు. మల్లన్న క్షేత్రం మొత్తం పసుపుమయంగానే ఉంటుంది. మల్లన్న ఆలయంలో పసుపును బండారుగా పిలుస్తారు. స్వామివారిని దర్శించుకునే పసుపు బండారిని భక్తులు తమ నుదుటిన బొట్టుగా పెట్టుకుంటారు. ఆలయ రాజగోపురం, ప్రహరీ గోడ, పట్నాల మండపం, ముఖ మండపం, దేవస్థాన కాటేజీలు కూడా అన్నీ పసుపు రంగుతో ఉంటాయి. స్వామివారి అరచేతిలోని పసుపును నుదుటను పెట్టుకుంటే రోగాలు రాకుండా రక్షిస్తారని ఇక్కడి భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇదే స్వామివార్ల నిజరూప దర్శనం. దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్.
స్వామివారిని దర్శించుకొని ఇప్పుడే బయటికి వచ్చాను ఫ్రెండ్స్. నాకు 45 మినిట్స్ పట్టింది క్యూలో వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడానికి. ఈ ఆలయ ప్రాంగణంలో మనకి గణపతి, సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు కూడా ఉన్నాయి. దర్శనానంతరం ఇప్పుడు నేను కిందికి వస్తున్నాను ఆలయం లోపల నుంచి. ఈ గుడి ముందరే మనకు ప్రసాదాల కౌంటర్ ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర ప్రజల ఇలవేల్పుగా మొక్కే కొమురవెల్లి మల్లన్న కళ్యాణం ప్రతి సంవత్సరం కన్నుల పండుగ జరుగుతుంది. మార్గశిర బహుళ ద్వాదశి నాడు స్వామివారి దృష్టి కుంభం బలిహారం నుండి మొదలయ్యే ఉత్సవాలు మార్గశిర బహుళ ద్వాదశి రోజు కళ్యాణం, ఏటా మహాశివరాత్రి రోజు పెద్దపట్నం, ఫాల్గుణ మాసం బహుళ త్రయోదశి రోజు అగ్నిగుండాల ప్రజ్వలన మొదలైన ప్రత్యేక కార్యక్రమాలతో పాటు ప్రతిరోజు స్వామివారికి అర్చనలు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం నిర్వహించే స్వామివారి కళ్యాణానికి 50 లక్షల మందికి పైగా భక్తులు హాజరవుతారు. ఇది ఫ్రెండ్స్ ఆలయం ముందు ఉన్నటువంటి ప్రసాదాల కౌంటర్. లడ్డు ఒకటి వచ్చేసి 25 రూపాయలు, పులిహోర వచ్చేసి 20 రూపాయలు. తెల్లబొట్టు అయినటువంటి విభూతి పెట్టుకున్న వారితో మరణం ఉండకూడదని మణిమల్లాసుడనే రాక్షసుడు బ్రహ్మ నుంచి వరం పొందాడు. దీంతో ఆ రాక్షసును సంహరించేందుకు మల్లికార్జున స్వామి పసుపు బండారిని బొట్టు పెట్టుకొని గజ్జల లాగు తొడిగి జాలి ముసుగు వేసుకొని కొరడ, త్రిశూలం, డమరుకంతో ప్రత్యక్షమై రాక్షసును సంహరించాడని భక్తుల ప్రగాఢ నమ్మకం. దీంతో ఆలయంలో బండారికి అత్యంత ప్రాధాన్యం ఏర్పడింది. భక్తులు బండారిని తీసుకొచ్చి కొంత స్వామివారికి సమర్పించి మరికొంత ఇంటికి తీసుకెళ్లడం ఆనవాయితీగా వస్తుంది. పండుగ రోజుల్లో మరియు పర్వదినాల్లో స్వామివారికి కళ్యాణం జరిగే రోజుల్లో కూడా భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది కొమురవెల్లి మల్లికార్జున స్వామి ఆలయంలో. కొమురవెల్లి మల్లన్న ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ hope you like this video friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.